తుఫానును ఎదుర్కొనేందుకు లోతట్టు ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాలకు ప్రజలకు తరలించేందుకు బాపట్ల నియోజకవర్గంలోని కర్లపాలెం మండలంలోని 15 సచివాలయాలలో 17 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు బాపట్ల ఆర్డీఓ గ్లోరియా తెలిపారు. మొంథా తుఫాను పరిస్థితులను తెలుసుకునేందుకు కర్లపాలెం రెవెన్యూ కార్యాలయంకు విచ్చేసిన తుఫాను సన్నద్ధత గురించి తహసీల్దార్ షాకీర్ పాషాను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్లోరియా మాట్లాడుతూ వృద్ధులు, గర్భిణీలు, బాలింతలను గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. ఆమె వెంట RWS DE K Rambabu, tahsildar Shakir Pasha, SI Ravindra తదితరులు అధికారులు పాల్గొన్నారు.
ఎదుర్కోవడానికి అవసరమైన వనరులను సిద్ధం చేసుకోవటం జరిగింది. కర్లపాలెం మండలానికి సంబంధించి మొత్తం సచివాలయాలు 15 ఉన్నాయి. ఈ 15 సచివాలయాల్లో 4 గ్రామాలు మనకి సముద్రానికి దగ్గరగా ఉన్నాయి. అవి తుమ్మలపల్లి, పెదపులుగువారిపాలెం, పేరలి, నర్రావారిపాలెం. అదేవిధంగా మనకి ఒక కర్లపాలెం మండలంలో లోలయింగ్ ఏరియాస్ అంటే లోతట్టు ప్రాంతాలు 2 ఉన్నాయి. అవి గాదే వెంకటరెడ్డి కాలనీ, ఎస్టీ తుమ్మలపల్లిలో ఎస్టీ కాలనీ ఇలా ఉన్నాయి. ఇవి మనం 15 సచివాలయాల పరిధిలో 17 రిలీఫ్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ తుఫాను ఉధృతంగా వచ్చినట్లయితే మనం అదేవిధంగా మనకి కర్లపాలెం మండలంలో సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్ 2 ఉన్నాయి. దుండివారిపాలెం ఒకటి, అదేవిధంగా పెదగొల్లపల్లి పాలెంలో 2 ఉన్నాయి.
గొల్లపాలెం.
అక్కడ మనం జనరేటర్స్ కూడా రెడీ చేసుకోవటం జరిగింది. వాటర్ ట్యాంక్స్ అన్నీ కూడా ఫిల్ చేయటం జరిగింది. ఒకవేళ మనకి తీవ్ర ఇబ్బంది అయితే ప్రతి గ్రామానికి కూడా వాటర్ ట్యాంక్స్ పంపించడానికి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు సన్నద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మన మండలంలో ప్రెగ్నెంట్ ఉమెన్ 5 ఉన్నారు. వారిలో ఆల్రెడీ ఇద్దరిని హాస్పిటల్స్కు పంపించడం జరిగింది. ఇంకొక ఇద్దరిని ఈరోజు పంపిస్తున్నాము. ఇంకా ఒకరున్నారు, వారు నెక్స్ట్ మంత్ డెలివరీ డేట్ ఇచ్చారు కాబట్టి వెళ్ళడానికి అంత సుముఖంగా లేరు. వాళ్ళని కూడా మనం హాస్పిటల్కి పంపించడానికి ప్రయత్నిస్తున్నాము.
జనరేటర్, ట్రాక్టర్ వస్తాయి సార్, అన్నీ వస్తాయి.